Hi hello guys and welcome back.
Hello guys and welcome back. ఈరోజు నేనైతే హునర్ మహోత్సవ్కి వచ్చాను. ఇంకా
సికింద్రాబాద్లో జింకానా గ్రౌండ్స్ దగ్గర అయితే ఒక ఎగ్జిబిషన్ గ్రౌండ్ ఉంటుంది అనమాట. అక్కడ ఎప్పుడు చిన్న ఎగ్జిబిషన్స్ పెడతా ఉంటారు. సో మొన్న నేను ఆ దారిలో వెళ్తుంటే చూసాను అనమాట, ఇదేదో హునర్ మహోత్సవ్ అని. సో ఒకసారి వెళ్ళి వీడియో తీద్దాం కదా, మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది, నేను కూడా చూడొచ్చు అన్నట్టుగా అయితే వెళ్ళా. అక్కడ ఇంటి కోసం ఏమైనా కొందాం, కర్టన్స్ అన్న బెడ్షీట్స్ అన్న అని అనుకొని అయితే వెళ్ళాను. ఎప్పుడు ఎగ్జిబిషన్స్ పెడితే వెళ్దాం వెళ్దాం అనుకుంటా, కానీ ఎప్పుడు వెళ్ళలేదు. సో ఈసారి అయితే ఎట్లయినా బాగా ఫిక్స్ అయిపోయా అనమాట, వెళ్ళి ఒకసారి చూద్దాము ఏముంటాయో అని. ఇంకా మేము మెయిన్ హాల్లో కోసం కర్టన్స్ కొందామని చూస్తున్నాం. ఇక్కడ దొరుకుతాయేమో అన్నట్టుగా వెళ్ళా, కానీ దొరకలేదు. ఇక్కడ కర్టన్స్ అయితే లేవు. కానీ ఎంటర్ అయిన ఎమ్మటే నాకైతే ఇవి బెడ్షీట్స్ కనిపించినాయి అనమాట. దీనికైతే ఎంట్రీ ఫీజు ఏం లేదు, కాకపోతే పార్కింగ్ ఛార్జెస్ ఉంటాయి. ట్వంటీ రూపీస్ తీసుకున్నారు బైక్ పార్కింగ్కి, కార్కి అయితే ఫిఫ్టీ రూపీస్ అంట. ఇంకా ఈ బెడ్షీట్స్ అయితే నాకు బాగా నచ్చినాయి. కొన్నిటికైతే వర్క్ వచ్చింది, చికెన్ వర్క్ లాగా.
కింగ్ సైజ్ है, క్వీన్ సైజ్ है?
ఇంకా కొన్ని ఏమో ఇట్లా ప్లేన్ ఉన్నాయి.
పిల్లోస్ आते विदाउट पिल्लोस?
వీటిని ఏమంటారు అని అడిగితే దీన్ని జైపూర్ బెడ్షీట్స్ అంటారంట.
पिल्लोस देखो.
స్టార్టింగ్ ప్రైస్ ఎయిట్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయని చెప్పిండు. కానీ కలర్స్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా చాలా హ్యూజ్ కలెక్షన్ ఉండే అనమాట.
हाँ तो भैया देख के आते ना.
బార్గెనింగ్ కూడా చేయొచ్చు నాకు తెలిసి. ఇంకా దాని పక్కన అయితే ఇక్కడ
कौन सा साड़ी है भैया?
कोसा सिल्क है, कोसा सिल्क है,
हाँ, सिल्क कौन सा है?
कोसा कोसा।
वो क्रीम वाला कांटा वर्क का है क्या वो?
हाँ, कोसा सिल्क। ये तो कांटा वर्क में है, वो कोसा सिल्क में तसर पे है।
टस्सर सिल्क ये पूरे
कौन सा? ये जूट कॉटन है, मुराद सिल्क है, कतान सिल्क है।
स्टार्टिंग प्राइस कितना? From thousand. ये क्या दुपट्टा है क्या?
ఎగ్జిబిషన్లో అయితే ఎక్కువ లేడీస్ ఐటమ్స్ ఉండే అనమాట. ఇంకా నేను మన ఛానల్లో చాలామంది చూస్తారు కదా, లేడీస్ కూడా ఉంటారు కదా అని వాళ్ళ కోసం అయితే వీడియో షూట్ చేశా. ఇంకా మా మమ్మీ కూడా చూసిద్దని మా మమ్మీ కోసం కూడా ఏమన్నా తీసుకుందాం అన్నట్టయితే షాపింగ్ చేశా. ఇంక ఇక్కడైతే నాకు వాడు కొత్త కొత్త పేర్లు చెప్పిండు. ఏంటో కోసా సిల్క్ అంట, ఇంకా కాంటా వర్క్ శారీస్ ఉండే, ఇంకా టస్సర్ సిల్క్ శారీస్ కూడా ఉండే.
और लेडीज टाइट्स ओ फाइव हंड्रेड का दो पीस का दिखाओ,
కాకపోతే రేట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. Two thousand Five hundred అన్నారు, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నారు.
double XL.
నాకు తెలిసి హాఫ్ ఆఫ్ the ప్రైస్కి అయితే ఇస్తారనుకుంటా, కానీ చెప్పటం అయితే చాలా ఎక్కువ ప్రైసెస్ చెప్పారు. ఇక్కడైతే హ్యూజ్ కలెక్షన్ ఏం అనిపించలేదు నాకు, ఎందుకంటే సిమిలర్ స్టాల్స్ ఒక టూ త్రీ ఉన్నాయి అనమాట. అట్లే మొత్తం ఎగ్జిబిషన్ అంతా పెట్టారు, అంతేగాని ఒక్కొక్క స్టాల్లో ఒక్కొక్క వెరైటీ అట్లేం లేదు. ఇంకా ఇక్కడైతే ఎక్కువ లేడీస్ షాపింగ్. ఒకటి వచ్చేసి ఆ శారీస్, ఇంకా సెకండ్ స్టాల్ వచ్చేసి ఇవి ఎక్కువ చూసా. ఇది ఖాదీ కాటన్ కుర్తీస్, ఇంకా కుర్తాస్.
ఇక్కడైతే మెన్స్కి కూడా చాలా ఆప్షన్స్ ఉండే అనమాట. కాకపోతే మేము అలాంటి ఖాదీ కాటన్ కుర్తీస్ ఎప్పుడు కుర్తాస్ ఎప్పుడు వేసుకోలేదు. ఇంకా మేము ఎవరు ఏం వేసుకోము కదా అని ఇంకా అక్కడైతే నేను ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ కలర్స్ కలర్స్ ఎక్కువ ఉన్నాయి. ఇంకా ప్రైజెస్ కూడా రీజనబుల్ అనిపించింది నాకు అక్కడ. ఇంకా అక్కడ ఏంటంటే టూ పీసెస్ కుర్తీస్ లేడీస్ అయితే ఫైవ్ హండ్రెడ్ అంట. ఇంకా దాంట్లో డిజైన్స్ కూడా బాగున్నాయి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా బాగానే ఉంది.
कौन सा बोले?
मोडाल सिल्क आता है, Lucknow pattern, pure sari.
Modal silk.
ఇక్కడ దాని పక్కన స్టాల్లో నేను వచ్చానని అన్న శా వీడియో తీస్తున్నాను, ఆ శారీ తీసి చూపిస్తుండు. దీని పేరు ఏందో మోడాల్ సిల్క్ అంట. దీని price four thousand five hundred చెప్పిండు. అది ఏం సిల్కో మనకు తెలీదు, మరి ఎందుకు అంత కాస్ట్లీ కూడా తెలీదు. ఇంకా అట్లా ప్రతి ఒక్క స్టాల్కి అయితే వెళ్ళి చూస్తూ ఉన్నా అనమాట. కానీ ఏం తీసుకోలేదు అప్పటి వరకు అయితే. ఇంకా ఎగ్జిబిషన్లో అయితే ఎక్కువ లక్నవీ కుర్తీస్ ఇంకా కాశ్మీరీ కుర్తీస్ స్టాల్స్ కూడా చాలా ఎక్కువ ఉండే అనమాట. కానీ మనం వెళ్ళి ఒక స్టాల్ చూసి అక్కడ నచ్చింది తీసుకోవద్దు. నేను చెప్పాలంటే మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలి ఎగ్జిబిషన్ మొత్తం. ఇంకా మనకి ఎక్కడ రీజనబుల్గా అనిపిస్తే అక్కడే తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే ఒక స్టాల్లో వాడు ఎయిటీన్ హండ్రెడ్ చెప్పిండు ఒకటి, అదే పీసు మళ్ళీ వేరే దాంట్లో సిక్స్ నైన్ హండ్రెడ్ చెప్పిండు. చూడండి ఎంత డిఫరెన్స్ ఉంటుందో. అందుకే ముందు మనం అన్నీ ఎక్స్ప్లోర్ చేసి మనకి ఎక్కడ చీప్ అనిపిస్తే అక్కడ తీసుకోవటం బెస్ట్. ఇలాగే షాప్ వాళ్ళు మనల్ని మోసం చేస్తూ ఉంటారు. ఇలాంటి వాటి దగ్గర మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంక ఇక్కడ ఈ డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా చెప్పిండు. మొత్తం all over chikankari work వచ్చింది. స్టార్టింగ్ ప్రైస్ ఎయిట్ హండ్రెడ్ అన్నాడు ఓన్లీ కుర్తీస్కి, అవి స్టిచ్డ్. ఇంకా డ్రెస్ మెటీరియల్స్ అయితే స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నాడు. నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను, ఆ పాపం అంకుల్ మంచి మంచివన్నీ చూపించిండు. కాకపోతే నేను ఇంకా రేట్లు చూసి ఏం తీసుకోదలుచుకోలేదు. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది, కాటన్ ఫ్యాబ్రిక్. ఇంకా ఇది వచ్చేసి దాని పక్కన స్టాల్. ఇక్కడైతే మొత్తం అన్ని ఫ్యాబ్రిక్ ఉండే అనమాట. మీటర్ టూ హండ్రెడ్ చెప్పారు. బాగున్నాయి ఫ్యాబ్రిక్స్ కూడా, మంచిగా కుర్తాస్ కుట్టించుకోవచ్చు మనము. ఇంకా బ్లౌజ్ పీసెస్కి వాడుకోవచ్చు, శారీస్కి ఏదైనా కానీ. క్వాలిటీ మెయిన్ ఇంపార్టెంట్. నాకైతే క్వాలిటీ బాగా నచ్చింది ఇక్కడ. ఇంకా ఇవి వచ్చేసి దుపట్టాస్ అనమాట, ప్యాచ్ వర్క్ దుపట్టాస్ చాలా బాగున్నాయి అవి. ఒక్కటి ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పిండు. లేడీస్ వస్తే తీసుకోవచ్చు, నాకు అంత ఐడియా లేదు కాబట్టి, మమ్మీ కూడా రాలేదు కాబట్టి ఇంకా నేను ఇక్కడ ఏం తీసుకోలేదు. ఇంకా త్రీ పీసెస్ కుర్తీ కూడా ఉండే, ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ ఉండే అన్ని ప్రైజెస్. నేను వెళ్ళింది మధ్యాహ్నం టూ థర్టీ అయింది నేను వెళ్ళినప్పుడు టైము. ఫుల్ ఎండగా ఉంది. ఇంకా ఆ రోజు సండే, ఎవ్వరు తీ జనాలు ఎక్కువ అయితే ఎవ్వరు లేరు, చాలా తక్కువ మంది ఉండే. ఇంకా నేనైతే దారిలో ఉన్నా కాబట్టి చూసేసి వచ్చిన. అప్పటికే నాకు ఎట్లా అనిపించింది ఆ ఎండకి. ఇంక ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి, కానీ నేనైతే ఏం తీసుకోలేదు అక్కడ, ఎందుకంటే ఎగ్జిబిషన్లో ప్రైజెస్ డబల్ ఉంటాయి కాబట్టి. కానీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే ఇక్కడ బాగా నచ్చింది. దాని పక్కన మళ్ళీ చూసారు కదా, సేమ్ ఖాదీ కాటన్ కుర్తాస్ది స్టాల్, ఇట్లా అన్నీ సేమ్ ఉన్నాయి. ఇంక ఇక్కడ జ్యువెలరీ స్టాళ్ళు ఉన్నాయి, కానీ నాకు కానీ నేను అక్కడికి వెళ్ళి ఏమీ వీడియో అయితే షూట్ చేయలేదు. అది అయిపోయినాకైతే సేమ్ చూడండి, అన్నీ సిమిలర్ స్టాల్సే, యూనిక్గా అయితే ఏం అనిపించలేదు. ఇంకా లాస్ట్ అయితే నేను ఈ స్టాల్కి వెళ్ళా. ఇక్కడైతే ప్రైజెస్ చాలా రీజనబుల్గా అనిపించింది. వీళ్ళ దగ్గర ఒక్కొక్క వేరియేషన్లో ఫిఫ్టీన్ కలర్స్ ఉన్నాయి. మీరు ఏ కలర్ చెప్తే ఆ కలర్ తీస్తామని అన్నారు వాళ్ళు. అంటే వాళ్ళ దగ్గర ఉన్న ఒక్కొక్క పీసెస్ అన్నీ క్యాటలాగ్ లాగా పెట్టారనమాట బయట. మీకు ఎలాంటి డిజైన్ కావాలో చూసి చెప్పండి, దాంట్లో మీకు ఇష్టమైన కలర్ తీస్తామని చెప్పారు. వీళ్ళ దగ్గర అయితే చాలా కలర్స్ ఉన్నాయి, ఇంకా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి అన్నమాట. లెనిన్ ఇష్టపడే వాళ్ళకి, జూట్ కాటన్ ఇష్టపడే వాళ్ళకి అయితే చాలా నచ్చింది ఎగ్జిబిషన్. ఇంకా ఈ స్టాల్లో అయితే నాకు బాగా నచ్చినాయి, అన్ని ప్రైజెస్ కూడా బాగున్నాయి. ముఖ్యంగా అయితే మార్బుల్ ప్రింట్, షిబోరి ప్రింట్ ఇవన్నీ కూడా ఉండే అన్నమాట. ఇగోండి నేను మెయిన్గా వచ్చింది అయితే వీటి కోసం అనమాట. ఇవన్నీ యూనిక్ బ్రాస్ ఐటమ్స్, చాలా బాగుంటాయి ఇంట్లో పెడితే. కానీ ఇలాంటివి ఎప్పటి నుంచో తీసుకోవాలని నేను చూస్తున్నా. అయితే వీటి ప్రైజెస్ అడుగుదామని అయితే వచ్చాను నేను ఇక్కడికి. యాక్చువల్లీ వచ్చింది, కాకపోతే అది వేరే సీన్ అయింది, అది వదిలేయండి. సో ఇవన్నీ ప్రైజెస్ అయితే వాడు మరీ టూ మచ్ చెప్పిండు, six thousand, six thousand five hundred, seven thousand అన్నాడు. అంటే దీనికి వెనకాల లైట్స్ కూడా వస్తాయి అన్నమాట. సో సేమ్ ఇవే నేను అమెజాన్లో బుక్ చేశాను అనమాట. దాని మీద నేను ఇంకో వీడియో చేస్తా. దాని ప్రైస్ అయితే three thousand three thousand change అయ్యింది. సేమ్ దానికి దీనికి ఏం డిఫరెన్స్ లేదు, సేమ్ క్వాలిటీ, కాకపోతే లైట్స్ ఒక్కటి రావు. నేనైతే లోపల స్టాల్లోకి కూడా వెళ్ళా, వీళ్ళ స్టాల్లోకి చిన్న చిన్న వాటికి కూడా చాలా ప్రైజెస్ ఎక్కువ చెప్పారు, కానీ నాకు తెలిసి బార్గెనింగ్ చేస్తే తగ్గిస్తారు. ఇంకా నేనైతే ఆ ఎండకి నాకు ఇసుకొచ్చేసి అయితే నేను ఏమీ బార్గెనింగ్ చేయలేదు, ఏం తీసుకోలేదు కూడా. ప్రైజెస్ అయితే కొంచెం ఎక్కువే అనిపించినాయి కంపేర్ టు the online. ఇంకా చూసేసి ఎక్స్ప్లోర్ చేసి అయితే వెళ్ళిపోయినా. కానీ ఆప్షన్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఈ వాసెస్ అడుగుదామని వచ్చా, నాకు తెలిసి ఇవి కంపల్సరీ ఇక్కడ ఉంటాయని. ఈ ప్రైస్ కనుక్కుందామని వచ్చా, కానీ వాడు ఫుల్ ఫుల్ రేట్లు చెప్పిండు. ఇంకా నేను మైనస్ పాయింట్ ఏంటంటే నేను ఒక్కడనే వచ్చిన, మమ్మీ కానీ డాడీ వాళ్ళు కానీ ఎవరైనా వస్తే నాకు అడిగా నేను అడిగినప్పుడే వాళ్ళు నాకు కొనిపించేవాళ్ళు. నేను ఒక్కడి రావడంతో నేనైతే ఏం తీసుకోలేదు. ఇగోండి ఫ్లవర్ వాసెస్ రౌండ్వి తీసుకుందామని వచ్చా. ఇప్పుడు వాడిని ప్రైస్ అడుగుతా. వాడు రేట్లు ఎక్కువే చెప్పిండు కానీ తగ్గిస్తా అన్నాడు. సిక్స్ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ అన్నాడు ప్రైజెస్. నాకు ఎందుకు ఆ ఎండకి మరి చికాకు అయ్యి ఏం తీసుకోబుద్ధి కాలేదు. ఇగోండి ఈ రౌండ్ కలర్, ఈ రౌండ్ వాజ్ అదే తీసుకోవాలనుకున్నా నేను. చిన్నవి టూ ఫిఫ్టీ అంట. అట్లా సైజ్ పెరిగే కొద్దీ ప్రైజెస్ ఎక్కువ అయిపోతాయి అంట. ఇంకొకటి మెటల్ ఐటమ్స్. ఇవి బ్రాస్ అన్నాడు వాడు, బ్రాస్ కాదు ఇంకేదో మెటీరియల్ పేరు చెప్పిండు. అన్ని హ్యాంగింగ్స్, చిన్న చిన్న దీపాలు, యాంటిక్ కలెక్షన్ నచ్చే వాళ్ళకైతే exhibition పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. ఇంకా మనకేమైతే మనకైతే ఇవన్నీ ఏం సెట్ కావు. సో నేనేం తీసుకోలేదు ఇక్కడ, కాకపోతే ప్రైజెస్ అడిగా అంతే. ఇంకా ఈ బౌల్స్ ప్రైస్ అడిగా, త్రీ సెట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. కానీ చాలా బాగున్నాయి, డెకరేషన్కి అయితే చాలా బాగుంటాయి, మంచిగా డెకరేట్ చేసుకోవచ్చు ఫ్లవర్స్తో ఇంకా వాటర్తో. లాస్ట్లో అయితే స్కల్ప్చర్స్ చూసా, కాకపోతే పెద్ద పెద్ద ఇళ్ళల్లో వాళ్ళకైతే సెట్ అయితే. ఇంకా నేనైతే ఒకటి తీసుకొని వెళ్ళిపోయాను అనమాట ఇంటికి. ఇంతే గైస్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఎలాంటి లాంగ్ వీడియోస్ కావాలో కామెంట్ చేసి చెప్పండి. Bye guys.